అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఇవాళ మనము గురు దత్తాత్రేయ ప్రభు గురించి చెప్పుకుందాం. ఎలాంటి కష్టాలున్నా, ఆరోగ్య సమస్యలున్నా మనకు గురు దత్తాత్రేయ మంత్రం వల్ల ఉపశమనం లభిస్తుంది. సృష్టిలో ఉన్నది ఇద్దరే గురువులు, ఒక ఆయన వేదవ్యాసులు, మరొకరు గురు దత్తాత్రేయ ప్రభు. ఎవరొచ్చినా కానీ వీరి అంశతోటే రావాలి. అది నిజమైన గురువుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఎంతో మంది గురు దత్తాత్రేయ అనుగ్రహం కోసము స్వామివారి మంత్రాలు తీసుకుందామని చెప్పేసి అని ఎక్కడెక్కడో వెళ్ళేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాళ్ళ మంత్రం ఇవ్వడము, వీళ్ళు తీసుకోవడము, ఇంకా అది వేరే విషయము. సిద్ధి పొందిన మంత్రం చేస్తేనే తప్ప బీజ మంత్రం చేయకూడదు. ఆ మహానుభావులు సిద్ధి పొంది ఆ బీజ మంత్రాన్ని అప్పుడు మీరు ఈ మంత్రాన్ని గురుముఖతగా తీసుకొని చేస్తే గురు దత్తాత్రేయ మంత్రం కావచ్చు, ఇంకే మంత్రమైనా మీకు హాని చేయదు. బీజ మంత్రం ఎప్పుడు కూడా సొంతంగా చేసుకోకూడదు. కానీ గురు దత్తాత్రేయ అనుగ్రహం మనకు కావాలి, స్వామివారి అనుగ్రహం మనతో మీద పరిపూర్ణంగా ఉండాలి అంటే దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. ఇది గురు దత్తాత్రేయ స్వాముల వారి దివ్యమైన సిద్ధమంత్రం. అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యము అన్ని కూడా దీనివల్ల తప్పకుండా మీకు దత్త ప్రభువు అనుగ్రహిస్తాడు మిత్రులారా. దీంతో పాటు గురు దత్తాత్రేయ స్వామిది మాల మంత్రం కూడా చేసుకోవచ్చు, దోషం లేదు. 50 సంవత్సరాలు మీరిన వారు మాల మంత్రం చేస్తే విశేషంగా పనిచేస్తుంది. 30 సంవత్సరాలు పూర్ణ మంత్రము, 30 సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళు అర్ధమంత్రం చేసినా కానీ వాళ్ళకు అనుగ్రహం వస్తుంది. ఎవరైతే మంత్రం చేస్తున్నారో వాళ్ళు సత్యపాలన, బ్రహ్మచర్యము జీవితకాలం పర్యంతం చేయాల్సిన పని లేదు. ఒక 40 రోజులు, 41 రోజు మండల కాలం మీరు దీక్ష తీసుకొని నియమ నిబంధనలతో యమ నియమాలు పాటించి సాధన చేయండి. ఏ మంత్రమైనా కానీ మీరు చేసిన సంఖ్య వల్ల మీకు విశేషమైన అనుగ్రహం ఇస్తుంది మిత్రులారా. ఎక్కడ పడితే అక్కడ పోయి మోసపోకూడదు. ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా దత్తప్రభు అనుగ్రహం మీకు రావాలని, ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇంతటితో ఈ భాగం ముగిస్తున్నాను మిత్రులారా. ఆ మహానుభావుడి గురించి చెప్పాలంటే ఎంతో ఉంది. నర్మదే హర్, ఓం నమః శివాయ.